సమ్మెట ఉమాదేవి సమర్పిస్తున్న నవపారిజాతాలు. నేటి కథ రెండు కొండెంగలు. రచన మన్ ప్రీతమ్ కె.వి. ముఖం మీద ఒక్కసారిగా పడిన ఎండపొడికి దన్నున లేచి కూర్చున్నాడు రాజయ్య. గాఢ నిద్రంతా గంగల కలిసినట్టయింది. వెలుతురు రాకుండా తలుపులు కిటికీలు అన్నీ పెట్టే ఉన్నాయి కదా అని మీదికి చూస్తే ఇంటి మీద ఓ రెండు పెంకులు లేవు. వాటికి కిందున్న కట్టెల సందుల నుండి ఎండొస్తుంది. ఎవడ్రా పెంకులు తీసింది? కోపంగా మంచం దిగి ఓ కర్ర పట్టుకోగానే తీసిన పెంకుల సందిల నుండి ఓ కోతి కనపడింది. నీ కోతుల కగ్గిదగల I I కర్రతో కొడతా అన్నట్టుగా గద్రా ఇచ్చిండు. ఇంకో పెంకు తీసి రాజయ్య నెత్తికేసి కొట్టి కోతి పారిపోయింది. పెంకుతో పాటు నెత్తి కూడా పగిలింది. కోపంతో బయటకొచ్చాడు రాజయ్య. చూస్తే ఇంటి చుట్టూ ఓ నలభై యాభై కోతుల గుంపే ఉంది. దెబ్బకు దడుసుకొని లోపలికొచ్చి తలిపేసుకున్నాడు. భయంతో దేవుణ్ణి తలుసుకున్నాడు. ఎదురుగా ఆంజనేయుడి ఫోటో. కిచ్ కిచ్ హిచ్ కిచ్ కిచ్ అంటూ గట్టిగా చప్పుడు చేస్తూ గుంపు గుంపంతా ఓ దిక్కు పరిగెడుతున్నట్టు అర్థమైంది. రాజయ్యకు కిటికీ దగ్గర నుండి హమ్మయ్యా పోయినై అని నిమ్మలమైండో లేదో పంట యాదుకొచ్చింది. కోతులన్నీ మక్కచేను దిక్కుకే పోతున్నాయి. దన్నున తలుపులు తీసి గుండెలు బాదుకుంటూనే చేను దిక్కు కురికిండు. కాసేపటికి చేను దగ్గరికి పోంగానే గుండె ఆగినంత పనైంది. ఐదెకరాల మొక్కచేనులో యుద్ధ బీభత్సాన్ని సృష్టించాయి. ఈ ఏడు పంట బాగా పండిందన్న సంబరమంతా ఈ కోతులతో మట్టి కరుసుకుపోయింది. అసలే బ్యాంకుల్లో పాత లోన్ తీరక, తోడుగా రుణమాఫీలో తన పేరు లేక కొత్తగా అప్పు చేసి మరీ పండించిన పంట అది. కోతులు మొత్తం మక్క కంకుల్ని ఇరగ్గొట్టి బూరు తీసి ఒక్కొక్క గింజ కొరికి పడేసినాయి. కన్నీళ్లతోనే మక్కచేనంతా తిరుగుతూ ఓ దగ్గర సెక్కరొచ్చినట్టయి దబ్బున కుప్పకూలిపోయాడు. ఇది రాజయ్య కథే కాదు, కోతుల గుంపు వల్ల ఆ ఊరి కథ కూడా.
కోతులను తరిమేసుడు ఆళ్ళ తరమైతలేదు. కొందరు ఇంట్లో పాత చీరలు తీసి ఒక్కో కర్రకు చుట్టారు. కొందరు నిరంతరం డప్పులు వాయిస్తూనే ఉన్నారు. కొందరు పొలాల్లో పార్టీ జెండాలు పాతారు. అయినా కోతులేమీ భయపడలేదు. జెండాలను పీకి రచ్చరచ్చ చేశాయి. పత్తి చేన్లన్నీ తినిపోతున్నాయి. పొలాలు బురదమడుగులవుతున్నాయి. ఏ ఇండ్ల పైకెక్కి చూసినా గూనె పెంకులు చిందరవందరగా పడి ఉన్నాయి. కొన్నైతే నేల మీద గాజు గ్లాసులై పగిలిపోయున్నాయి. జనాలు అదిలించబోతే మీద పడి గోళ్లతో గీకుతున్నాయి. పెద్దలే కాదు, చిన్న చిన్న పిల్లల మీద కూడా పడి గీకుతున్నాయి. ఊరంతా తలపట్టుకునే పరిస్థితి వచ్చింది. భయం, ఆందోళన, కన్నీళ్లతో పరిష్కార మార్గం కోసం పంచాయతీ బండ దగ్గర చర్చించుకోవడానికి వచ్చారు కొందరు. ఒక యువకుడు అభ్యుదయవాది, కోతులు ఊర్లోకి రానికి మనమే కారణం, అడవుల్ని నరకటంతో అని మొదలెట్టాడు. ఏ ఆపు, మిగతా అందరూ ఒక్కసారిగా చెడామడా తిట్టిపోశారు. నీకు భూములుంటే తెలిసేది, ఎవరో నరికేసి బాగుపడితే అవస్థలు మాత్రం మాకు కదా అని బుస్సుమనడంతో అతను జారుకున్నాడు. సర్పంచ్ జలంధర్ అందరినీ మెల్లగా సంజాయించుతూ, నేను సుతం బాధితుడినే గదా, నా పదెకరాల పత్తి చేనును పాడు చేసినాయి, అయితే ఇప్పుడు ఏం చేసుడో చెప్పరాదు గుంపులో ఒకరన్నారు. మీరంతా ఒప్పుకుంటే పరిస్థితిని మారవచ్చు. పంట చేన్లున్న పత్తి రైతు, ఇంట్లున్న పతోళ్లు రెండు వేల చొప్పున పైసలిస్తే అన్నాడు సర్పంచ్. ఇందులో ఈడు కమిషన్ ఎంతో, ఊర్లో మిగిలిన ఆ గుడిసెల కాడ నుండి కూడా ఇగ్గనుంటివి. గుంపులో సర్పంచ్ వ్యతిరేకుల గుసగుసలు. కొందరికి నవ్వులాటలు ఎక్కువైంది. గిది సీరియస్ మ్యాటర్. పక్కూరి సర్పంచ్ గిట్లే చేసిండంట. ఇయాల పొద్దుగాలనే ఫోన్లో చెప్పిండు. ఆదిలాబాద్ నుంచి ఒకరిని తెప్పిస్తాం, వాడి దగ్గర రెండు కొండెంగులున్నాయంట, మీరంతా సరే అంటే వాణ్ణి రమ్మంట అన్నాడు సర్పంచ్. సరే తీ, అట్లనే గానిద్దాం అనొకరు అనగానే మిగతా వాళ్లు తలూపారు. సర్పంచ్ ఫోన్లో ఎవరితోనో మాట్లాడుకుంటూ పక్కకు వెళ్ళిండు. వెంటనే గుసగుసలు. అవు, కొండెంగలు సుత కోతులు లెక్కనే ఉంటాయి గదా, మరి వాటిని చూస్తే కోతులెందుకు పారిపోతాయి అని ఒకరి అనుమానం. అందుకే రామాయణం భారతం చదవాలరా, రాముడు చెట్టుసాటు నుండి బాణం వేసి చంపుతాడు కదా, రామాయణం కాలం నుంచే ఉన్నాయి కదా అన్నదమ్ముల పోరు, వాలి సుగ్రీవుడు తెలుసు కదా ఆళ్ళ కథల వల్ల. అట్లే వానర సైన్యం రాముడు దిక్కు, కొండముచ్చులు రావణాసురుడు దిక్కు కదా. అందుకే కోతులతో పాటు మనకి శత్రువులే, కొండెంగల ముఖం కూడా చూడొద్దంటారు ఓ ముసలాయన మాట.
ఉడతలకే అనుకున్నా, కోతులు కొండెంగలకు కూడా రామాయణం కథల లంకె కట్టుందా? పాత్రల ద్వారా ఓ జంతువుని దేవుడిలా చూస్తున్నందుకు సరే, మరో జంతువుని రాక్షసుడిలా చూడాలా? అవే పాత్రలు తారుమారైతే ఈ పాటికి కొండెంగలకు సైతం గుళ్ళుండేవి కదా. అట్లగాదు గాని కోతులకు వాటి లెక్కనే ఉన్నా కూడా కొండెంగలు కాస్త పెద్ద సైజులో ఉన్నాయని, తోక పెద్దగా ఉందని, పిల్లలను ఆహారాన్ని తీసుకెళ్తాయని భయం. ఇంకా రకరకాల కారణాలున్నాయి గాని పుట్టుకతోనే శత్రుత్వమైతే ఉండదు. ఇంకో పెద్దాయన సర్పంచ్ ఫోను ముగించుకొని ఇరవై ఐదు వేలంట, రేపే రమ్మన్నా. ఇక ఎవలు కోతుల గురించి ఫికర్ పడకుండ్రి, నేను జగిత్యాల పోయే పనుంది అనుకుంటా కారు దగ్గరికి పోయిండు. ఇరవై ఐదా గంతనా ఎక్కువే కొందరు అనుకున్నారు. అరే ఓ పదివేలిత్తే మనమే కొండంగ వేషం వేసుకొని తిరిగి తరిమి కొడుతుండేం కదరా అనో నలుగురు నిరుద్యోగులు. అసలు కోతి ఈ సర్పంచ్ గాడేరా, ఎంత నొక్కిండో, ఈయన్ని తరిమేసే కొండెంగులే కావాలే ఇంకొకరు. మళ్ళా సర్పంచ్ చెవిలో పడితే పగబడతాడని అందరూ మెల్లగా మాట్లాడుకుంటూ ఇళ్లకు చేరారు, కోతులకు భయపడుకుంటూనే. రెండు కొండెంగులను పట్టుకొని సర్పంచ్ని కలిశాడు రమావత్. ఇదిగో నీ లెక్క, ఆల్రెడీ మాట్లాడి పెట్టిన, ఇంటికి ఐదొందలని, మొత్తం కోతుల్ని రెండు రోజుల్లో పొలిమేర దాటించాలే సర్పంచ్ అన్నాడు. గట్లనే బాంచన్, గుడుంబ దాగక రెండు రోజులైంది, గిప్పుడైతే ఒక వెయ్యి రూపాయలు ఇప్పించుండ్రి రమావత్ చేతులు పిసుక్కుంటూ. ఆల్రెడీ తాగినట్టున్నావు కదరా, నోట్లకెళ్ళి వాసన చూడు ఎట్లొస్తున్నదో గద్రాయించినట్టు సర్పంచ్. రమావతి ఏం మాట్లాడకుండా తాను తెచ్చిన ఒక మగ మరొక ఆడా కొండెంగులకు కట్టేసిన గొలుసులను మెల్లగా విప్పుతున్నాడు. పొడవాటి తోకతో నల్లటి ముఖంతో నిగనిగా మెరిసిపోతున్నాయి అవి. సర్పంచ్ ఇచ్చిన వెయ్యి రూపాయలు పట్టుకొని ఊరవతలి గుడుంబా గుడిసె దిక్కు ఉరికిండు. ఆయాసం దగ్గు ఎక్కువ వస్తున్నా కూడా పరుగాపకుండా పోయిండు. గుడుంబా అమ్మే ఆవిడ చేతిలో ఓ ఐదొందలు పెట్టిండు. ప్యాకెట్లు పట్టుకొని కాస్త దూరం నడిచి ఓ దగ్గర తాపిగా కూర్చొని పీకల దాకా తాగేసిండు. మత్తులోనే కొండెంగలను ఇడిసిపెట్టి మెల్లగా పక్కకు తూలిపడ్డాడు. ఆ రెండు కొండెంగలు పడిపోయిన రమావత్ చుట్టూ తిరుగుతున్నాయి. లెమ్మన్నట్టుగా ముందు కాళ్లతో గీకి పెడుతున్నాయి. అయినా రమావత్ లేవలేదు. ఆ మత్తులోనే నాలుక పిడుసుకట్టుకుపోయింది. నీళ్లు కావాలే, నీళ్లు, నీళ్లు అంటూ ఓ అర్ధగంట వరకు తన్లాడుతూ తన్లాడుతూ మూలిగి మూలిగి చివరికి ప్రాణాలు విడిచాడు.
ఆ రెండు కొండెంగలు అచేతనంగా ఉన్న రమావత్ చుట్టూ తిరిగి తిరిగి అరిచి అరిచి అలసిపోతున్నాయి. దూరం నుండి కొన్ని కోతులు ఈ కొండెంగలు చూసి మెల్లగా ఊర్లోకి జారుకున్నాయి. మెల్లగా చీకటి పడింది. అటువైపు నుండి వెళ్తున్న వాళ్లంతా రమావత్ పక్కన గుడుంబ ప్యాకెట్లు చూసి చనిపోయాడని మాత్రం అనుకోవట్లేదు. రెండు కొండెంగలు మాత్రం తెల్లారే వరకు యజమాని శవం చుట్టే తిరుగుతున్నాయి. పొద్దున్నే రమావత్ శవాన్ని గుర్తుపట్టి కొంతమంది పరుగు పరుగున వెళ్లి సర్పంచ్కు చెప్పారు. సర్పంచ్ తల పట్టుకొని పోలీస్ స్టేషన్కెళ్ళి ఎస్ఐకి చెప్పాడు. ఊరి వాళ్ళెవ్వరినీ అటువైపు రావద్దంటూ సర్పంచ్కి చెప్పి ఎస్ఐ ఇద్దరు కానిస్టేబుళ్లను తీసుకొని శవం దగ్గరికి వెళ్ళాడు. ఆ రెండు కొండెంగలు శవం దగ్గరికి ఎవరినీ రానియడం లేదు. చుట్టూ తిరుగుతూ పోలీసులను కరవటానికి మీదికొచ్చినాయి. పెద్ద పెద్ద లాఠీలతో బెదిరించగానే దగ్గర్లోని ఓ చెట్టెక్కి కూర్చున్నాయి. ఎస్ఐ పడున్న రమావత్ శవాన్ని చూస్తూ, ఇప్పుడు వీడి మీద కేసేం వద్దుగాని తెలిసిన వాళ్ళెవరైనా ఉంటే పిలిపించండి సార్, వీడు అనాథంట. వీడి డబ్బా ఫోన్లో ఉన్న నాలుగు నెంబర్లకు ఫోన్ చేస్తే మాకు సంబంధం లేదని కాల్ కట్ చేస్తున్నారు సార్, కానిస్టేబుల్ అన్నాడు. ఇప్పుడు వీడిని తగలేయాలంటే మున్సిపాలిటీ వాళ్ళు ఇప్పుడైతే రారు సార్. పైగా తర్వాత కూడా ఖర్చులకి మనల్నే డబ్బులు అడుగుతారు. ఇప్పుడు సర్పంచ్ కూడా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు సార్. ఇంకో కానిస్టేబుల్. కొండెంగలు చెట్ల కొమ్మల మీద ఎగురుతూ పోలీసుల వైపు చూస్తున్నాయి. ఓ పని చేయండి, శవాన్ని ఈడ్చుకెళ్లి పక్కనున్న నది అవతల ఒడ్డుకు పడేయండి. అప్పుడది పక్కూరు పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుంది, వాళ్ళు చూసుకుంటారు. ఎస్ఐ కనుబొమ్మలు ఎగిరేస్తూ. కానిస్టేబుల్స్ ఇద్దరు మొహాలు చూసుకున్నారు. తర్వాత అటు ఇటు ఎవరూ లేరని చూసుకొని ఒకరు కాళ్ళు మరొకరు భుజాల కింద చేతులేసి శవాన్ని బరబరా ఈడ్చుకువెళ్లి అవతల ఒడ్డుకు పడేశారు. ఓ అరగంట తర్వాత పక్కూరి పోలీస్ స్టేషన్కి ఫోనొచ్చింది. సార్, వాగొడ్డుకి ఎవరిదో శవం పడి ఉంది అని. ఎవరూ లేనప్పుడు కొండెంగలు మళ్లీ ఒక్క ఉదుటున కిందికి దిగి రమావత్ శవం దగ్గరికి వచ్చాయి. మెల్లగా తమ చేతులతో రమావత్ని లేపాలని ప్రయత్నం చేశాయి. ఒడ్డుకు ఈడ్చుకొచ్చినప్పుడు వీపు కింద బట్టలు చినిగి దుమ్మంటుకున్నా కూడా రక్తం చిక్కగా కారుతుంది. అది చూసి కొండెంగలు మొహాలు చూసుకొని భయపడ్డాయి.
అప్పుడే మరో ఇద్దరు కానిస్టేబుళ్లు వచ్చారు. కొండెంగలు వాళ్ల లాఠీలకు భయపడి చెరో దిక్కుకు పరిగెత్తాయి. వచ్చిన వాళ్లు శవాన్ని ఈడ్చుకుంటూ మళ్లీ అవతల ఒడ్డుకి పడేశారు. కొండెంగలకు అర్థం కాక ఆందోళనతో బిగ్గరగా కిచకిచమంటూ చెట్ల మీద నుండి చెంగుచెంగున దూకుతూ అరుస్తున్నాయి. వాటి కళ్ల నుండి మెల్లగా కారుతున్న కన్నీళ్లను ముందు కాళ్లతో తుడుచుకుంటున్నాయి. ఓ గంటలో మళ్లీ రమావత్ శవం ఈసారి వాగు మధ్యలో పడేసిపోయారు. ఈ మనుషులు మా యజమానిని ఎందుకలా చేస్తున్నారో అర్థం కాక ఈసారి కొండెంగలు మౌనంగా ఉండిపోయాయి. మెల్లగా కిందికి దిగిపోయాయి. వాగు దగ్గరికి పరిగెత్తగానే నీటి ప్రవాహానికి రమావత్ శవము కొట్టుకుపోతోంది. రెండు కొండెంగలు ముందు నీళ్ల ప్రవాహం చూసి భయపడ్డా శవం కొట్టుకుపోతున్నప్పుడు మాత్రం గబుక్కున వాగులోకి దూకాయి. నీళ్లలోని బండపాకురుకు అడుగులు జారుతున్నా కూడా రెండు కొండెంగలు రమావతిని పట్టుకున్నా కూడా అతని బట్టలు నీళ్ల వేగంకి చినిగిపోవడంతో పట్టు తప్పి శవం వేగంగా కొట్టుకుపోయింది. తామింకా అనాథలైనట్టు ఆ రెండు కొండెంగలు బిత్తరపోయి ముఖాలు చూసుకున్నాయి నీళ్ల కండ్లతో. అంత నీటి ప్రవాహంలో కూడా ఏదో అలికిడి అర్థమవుతోంది కొండెంగలకు. తోక తిప్పుకుంటూ ఒడ్డుకొచ్చాయి. దూరం నుండి ఓ పెద్ద కోతుల గుంపు వాగువైపే వస్తుంది. నిశ్శబ్దంగా అడుగులేస్తున్న వాళ్ల అరుపులు వినపడుతున్నాయి. కోతుల గుంపు ముందర ఓ ముసలి కోతి భారంగా అడుగులు వేస్తోంది. దానికి నడవడమే కష్టంగా ఉంది. దాదాపు యాభై అరవై కోతులు దాన్ని అనుసరిస్తున్నాయి. చెట్ల పొదల వల్ల కొండెంగలు వాటికి కనపడట్లేవు. ఎక్కడెక్కడో చెట్లలో దాగున్న కోతులు కూడా ఆ అరుపులకు జతగా అరుస్తూ గుంపులో కలుస్తున్నాయి. వాగు దగ్గరికి చేరుకున్న ముసలి కోతి తన కాళ్లతో ఇసుకను తవ్వింది. గొయ్యి తవ్విన తర్వాత ఆ ముసలి కోతిని మిగతా కోతులు దగ్గరగా హత్తుకున్నాయి. కన్నీళ్లతో ఆ ముసలి కోతి ఓ గొయ్యిలోకి దిగింది. మిగతా కోతులు అమాయకంగా చూస్తూ తలా ఇంత ఇసుక పొయ్యసాగాయి. గొయ్యి మొత్తం పూడ్చాక విచారంగా వెనక్కి తిరిగాయి. మొగ కొండెంగం ఒక కోతి ముసలయ్యాక తన చావు తనకు తెలుస్తుందంట. అందుకే ఓ రోజు ముందే సాగనంపుతారు అని. మనుషుల్లాగా కాదన్నమాట ఆడకొండెంగం. మళ్ళీ తనే మొగ కొండెంగలకు కోతులకు శత్రుత్వం ఉందని ఎందుకనుకుంటారు ఈ మనుషులు? ఈ కోతులు కూడా ఎందుకు మనల్ని చూసి భయపడతాయి? ఇప్పుడు నీకు మనుషులు నమ్మే రామాయణం మొత్తం చెప్పాలి అని మొదలుపెట్టింది మొగ కొండెంగం. ఏ రామాయణం నాటి విషయాన్ని పట్టుకొని తరతరాలుగా అదే శత్రుత్వమా? నాకైతే ఈ కోతులతో స్నేహం చెయ్యాలనుంది చెప్పింది ఆడకొండెంగం ముచ్చటగా.
నాక్కూడా పద అంది మగది. ఎదురుగా వెళ్తున్న కోతుల గుంపుకు చెట్ల పొదల నుండి దూకుతూ ఎదురుపడ్డాయి కొండెంగలు. అకస్మాత్తుగా అవి అలా దూకేసరికి పిడుగుపడ్డట్టు భయపడి కోతులన్నీ చెల్లా చెదురయ్యాయి. కొండెంగలు రెండు, అయ్యో ఆగండి, మేము మీతో స్నేహం చేయడానికి వచ్చాము, మేము ఏమి అనం, భయపడకండి, పారిపోకండి, తప్పు చేస్తే క్షమించండి, కానీ అలా పారిపోవద్దు ఓ ఆవేదనతో అరిచాయి. మమ్మల్ని నమ్మండి, నమ్మండి అంటూ పొడవాటి తోకను పైకెత్తి ఆడిస్తూ అంది మొగ కొండెంగం. భయంతో కోతులు వాటి మాట నమ్మలేదు. పైగా చెట్టు కొమ్మల మీంచి కోపంగా అరుస్తూ వీలైతే ఉమ్మడిగా కలిసి కొండెంగలపై దాడి చెయ్యాలని సైగలు చేసుకుంటున్నాయి. అప్పుడే ఓ చిన్న కోతిపిల్ల గుంపులో వెనకబడిపోయి కిచకిచ్మని ఏడుస్తూ చెట్లెక్కడానికి ప్రయత్నిస్తుంది. వేలాడుతున్న ఓ కొమ్మను పట్టుకోగానే అది ఇరిగిపోయింది. ఆ కోతిపిల్ల దబ్బుమని కిందపడి దొర్లుకుంటూ దొర్లుకుంటూ ఆడకొండెం దగ్గరికి చేరింది. కోతులన్నీ హ్రీచ్ హ్రీచ్మని అరుస్తున్నాయి. కాపాడడానికి తల్లి కోతి కిందికి దూకింది. పిల్లకోతి భయం భయంగా చూస్తుందని జాలేసి ఆ ఆడకొండెంగం దాని తల నిమిరింది. అది చూసి తల్లి కోతి భయం భయంగానే కోపడుతున్నట్టు ముఖం పెట్టి కొండెంగం వైపు చూస్తుంది. కోతిపిల్ల కొండెంగం నల్లటి ముఖాన్ని చూసి భయపడి ఇంకా బిగ్గరగా ఏడుస్తుంటే కొండెంగం మెల్లగా దాని దగ్గరికి తీసుకొని హత్తుకుంది. రొమ్ము తీసి నోట్లో పెట్టింది. పాలు అందగానే కోతిపిల్ల ఏడుపు ఆపేసింది. చుట్టూ ఉన్న కోతులన్నీ ఒక్కసారిగా అరవడం ఆపేశాయి. ఆశ్చర్యంగా చూడసాగాయి. తల్లి కోతి ఆనందంగా ఆగిపోయి చూడసాగింది. అప్పుడు కోతులన్నీ చెట్ల మీద నుంచి నిదానంగా కిందికి దూకాయి. భయం వీడి కొండెంగలతో కలిసి తిరగటం మొదలెట్టాయి. అది తెలిసిన ఊరి జనమంతా మళ్లీ తలలు పట్టుకొని కూర్చుంటే మక్కచేను రాజయ్య మాత్రం పిస్తోలు కొనుక్కొని దూరం నుండి గురిపెట్టి కూర్చున్నాడు.